అంగన్వాడీల కార్యకర్తల న్యాయమైన సమస్యలను పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తూ అంగన్వాడీ కేంద్రాల తాళాలను సచివాలయ సిబ్బందితో పగలగొట్టడం చట్టవిరుద్ధమైన చర్య అని సిఐటియు, సిపిఐ నేతలు పేర్కొన్నారు. అంగన్వాడీల నిరసన దీక్షలు పదమూడవ రోజుకు చేరుకున్న సందర్భంగా పాత గాజువాక కూడలిలోని ఐదు సెక్టార్ల పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కంటే అదనంగా వేతనం పెంచుతామని గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరారు. అంగన్వాడీలేమి గొంతెనమ్మ కోరికలు కోరటం లేదని అన్నారు. సమస్యల పరిష్కారం చేయకుండా జగన్ ప్రభుత్వం సమ్మె విచ్ఛిన్నానికి పూనుకోవడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో రాంబాబు, శ్రీనివాసు, చిన్నమ్మలు, సరస్వతి, విద్య తదితరులు పాల్గొన్నారు.
మా గురించి ఆలోచించి ఎనిమిదో తేదీ కల్లా మీరు సమ్మెల్లోకి వెళ్ళొద్దు, మీకు ఏదో ఒక విషయం మేము చెప్తామని చెప్పంగానే సరే అని చెప్పి ప్రభుత్వం చెప్పే మాట కోసం మేము ఎదురు చూస్తూ వచ్చాము. ఈ రోజు ఏంటంటే పన్నెండో తేదీ వచ్చేసరికి పదకొండో తేదీన మాకు చర్చిలకు రమ్మని పిలిచారు. పదకొండో తేదీన చర్చిలకు వెళ్ళేసరికి చర్చిల్లో మాకు పద ఉదయం నుండి కాపలా కాస్తున్నా సరే మా నాయకులకి ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి విషయాలు కూడా ఏమి చేయమని చెప్పడంతో పన్నెండో తేదీని మేము సమ్మెల్లోకి జరగడం దిగడం జరిగింది. పన్నెండో తేదీ నుండి ఈ రోజుకి పదమూడు పదమూడు రోజులు జరుగుతుంది. అయినా సరే ప్రభుత్వం మాకు ఎటువంటి హామీలు కానీ ఎటువంటి
ఏంటంటే అరవై ఏళ్ళు అరవై రెండు ఏళ్ళు చేశారు, యాభై వేలు లక్ష రూపాయలు చేశారు. ఇవి మాకేమి సరిపోవు, మాకు కావాల్సిన కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అలా అని చెప్తే కూడా మా న్యాయమైన కోరికల కోసం మేము పోరాడే హక్కు మాకు లేనట్టుగా మమ్మల్ని అందరినీ కూడా చాలా నిర్బంధించారు. నిర్బంధించి అర్ధరాత్రి అర్ధరాత్రి మా మా అంగన్వాడీ కేంద్రాన్ని సచివాలయ సిబ్బందికి, వాలంటీర్కి అప్పగించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అడిగినందుకు మా రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ వెళ్తే మా చర్చలను కూడా విఫలం చేసి మమ్మల్ని.
ప్రజా